ఇంకా ఏమేమి కార్యక్రమాలు నిర్వహించారు సార్?
రంగస్థల కళాకారుల సమాఖ్య తరఫున వనస్థలిపురంలో తెలుగు రాష్ట్రాలలో రాష్ట్ర స్థాయి నాటకాల పోటీలు, పౌరాణిక నాటకాల పోటీలు ఆరు ఏళ్ళు నిర్వహించడం జరిగింది స్వా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో.
ఆ, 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 ఓకే. ఆ, ఓకే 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 తర్వాత ఉమ్,
తర్వాత విష్ణు భక్త బృందం స్వరమాధురి కలిపి ఇక్కడున్నటువంటి అనేక దేవాలయాల్లో భజనలు కార్యక్రమాలు నిర్వహించాము, నిర్వహిస్తూ ఉన్నాం.
ఉమ్, ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే మీరేదో సంకలనం కూడా చేసినట్టు ఉన్నారు.
ఆ స్వరమాధురి నలభై రెండు ఏళ్ళు నడిపిన సందర్భంగా పారిజాతాలు అనేటువంటి ఒక సంకలనాన్ని తీసుకొచ్చాం.
ఆ, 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 ఓకే ఓకే
ఆ సంకలనాన్ని ఉచితంగా అందరికీ భక్తులకి పంచిపెట్టడం జరిగింది.
చాలా సంతోషం.
ఈ పుస్తకంలో అన్నమాచార్య కీర్తనలతో పాటు మిగతా వాగ్గేయకాల కీర్తనలు కూడా కొత్తవి, పాతవి, ముఖ్యమైనవి జతకూర్చడం జరిగింది.
ఆ, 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 ఓకే. ఆ, రామ్మూర్తి గారు, మీ కుటుంబం గురించి కొంత చెప్పండి.
నాకు పంతొమ్మిది వందల డెబ్భైలో వివాహమైంది.
ఉమ్, ఓకే.
ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.
ఆ, ఓకే.
అబ్బాయి మ్యూచువల్ ఫండ్స్లో డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్నాడు.
ఆ, ఓకే. ఓకే ఓకే
అమ్మాయి ఇదివరకు ఉద్యోగం చేసేది, కానీ వివాహం అయిన తర్వాత ఉద్యోగం ఏమీ కూడా చేయటం లేదు.
ఓకే. ఆ, ఆ, ఓకే.
మా అల్లుడు టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఓకే ఓకే ఓకే. ఆ, ఇప్పుడు మీరు మన పాపా సభ్యులను ఉద్దేశించి ఏమన్నా చెప్పదలుచుకుంటే నాలుగు ముక్కలు చెప్పండి.
పాప అనేటువంటి ఒక సంఘం పెట్టడం వల్ల ఈ రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగంగా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
సిజిహెచ్ఎస్ సదుపాయాలు, ఎప్పటికప్పుడు కొత్త ఆర్డర్సు, అలాగే ఇదివరకు ప్రమోషన్సు, ఇంక్రిమెంట్సు ఆగిపోయిన వాటి గురించి లేటెస్ట్ కోర్టు కేసుల గురించిన వివరాలు ఎప్పటికప్పుడు అందరికీ అందజేస్తూ చాలా ఉపయోగంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అందుకు వారందరూ కూడా కమిటీ సభ్యులు, పాపా సభ్యులు అందరూ కూడా అభినందనీయులు.
ఉమ్, ఉమ్. Okay okay. ఆ, రామ్మూర్తి గారు, మీరు మీ సహకారం వలన ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించగలుగుతున్నాము. మీకు సకలాభీష్ట వరప్రదాయనైన జగన్మాత చాముండేశ్వరి ఆశీస్సులతో మీరు సంపూర్ణ ఆయు ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో భాసిల్లాలని, మీ భావి జీవితం సుసంపన్నంగా శోభాయమానంగా వెలుగొందేలా, ఆనందడోలికల్లో తేలియాడేలా ఆ జగన్మాత మిమ్మల్ని ఆశీర్వదించి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీరు
అయ్యా, మీరు కూడా చాలా శ్రమ కోర్చి దూరభారాలు అనుకోకుండా మా పాపా సభ్యుల దగ్గరికి వచ్చి ఈ పరిచయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం. మీకు అభినందనలు. ఇలాగే ముందు ముందు కూడా అందరితోనూ పరిచయ కార్యక్రమాలు చేసి వాళ్ళ వివరాలు అందరికీ తెలిసేలాగా మీరు శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఓకేనండి, నమస్తే అండి.